Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 6వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే కేవలం 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ప్రజెంట్ అయితే 26 మండీలు అయితే రన్నింగ్ ఉన్నాయి. ప్రతి మండీకి అనేది స్టాక్ అనేది వస్తుంది. ఇంకా ఓవరాల్ చూసుకుంటే ఒక మండీకి 32,000, 30,000, 28,000, 25,000, 12,000, 18,000, 16,000 ఇలా అయితే వస్తుందండి. ఎందుకంటే మండి పేర్లు చెప్పట్లేదు. మండి పేర్లు చెబితే మనకి ఎఫెక్ట్ పడుతుంది, వాళ్ళు కంప్లైంట్ వేస్తామని చెప్తారు. అందుకే మండి పేర్లు అయితే చెప్పడం లేదు. ఈరోజు ఓవరాల్ స్టాక్ వచ్చేసి 1,77,000 బాక్సులు అండి. 1,70,000 బాక్స్ అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూ ఫాలో అవ్వండి. ఈరోజు టాప్ ప్రైస్ అయితే అదే 350, 380 వెళ్ళొచ్చు.